యేసయ్య నరుడుగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ముఖ సౌందర్యం ఎలాగుందో నాకు తెలియదు, కానీ యేసయ్య వ్యక్తిత్వ సౌందర్యం నాకు తెలిసి భూప్రపంచంలో ఎవ్వరికీ లేనంత అద్భుతమైన వ్యక్తిత్వ సౌందర్యం కలిగిన వాడు యేసు. దీన మనసు యేసు మనసు. యేసయ్య కంటే క్షమించేవాడు ఎవరున్నారు చెప్పండి? శత్రువునైనే నుండిన నాడే నన్ను ప్రేమించిన పరమదయాళు, శత్రువునైనే నుండిన నాడే నన్ను ప్రేమించిన పరమదయాళు, దాసుని దోషము లెంచకుమయ్యా, దాసుని దోషము లెంచకుమయ్యా, నీవుగాక నన్నెవరు క్షమింతురు, నీవుగాక నన్నెవరు క్షమింతురు, నీవుగాక నన్నెవరు దార్తురు, మరి ఒక తరి నిన్ను గాయపరచితిని ఘోర దురితుడనయ్యా, నీ దయ కోరి నిలిచితినయ్యా. మరి ఒక తరి నిన్ను గాయపరచితిని ఘోర దురితుడనయ్యా, నీ దయ కోరి నిలిచితినయ్యా. శత్రువునై నేనుండిన నాడే నన్ను ప్రేమించిన పరమదయాళు, దాసుని దోషాలు ఎంచకయ్యా, నీ దాసుని కదూ, నీ బిడ్డను కదూ. ఆ మాట నీవుగాక నన్నెవరు క్షమింతురు, నీవుగాక నన్నెవరు దార్తురు. స్వతంత్రంగా పోయి క్షమాపణ అడిగేది ఇంకెవరిని అడుగుతాను నేను? నీలా క్షమించే మనుషులు ఎవరు నాకు కనపడలేదయ్యా. నువ్వు నన్ను నా దోషాలు పరిహరించి నన్ను క్షమించి నన్ను లేవనెత్తాల్సింది నువ్వే, నా కన్నీరు తుడిచి నన్ను ఓదార్చాల్సింది నువ్వే అని దేవుని పాదాలే పట్టుకొని భక్తుడు పాడుకున్న పాట.
పిల్లరా, ఇది ఇది మీకు ఒక పాఠంగా ఉండనియండి. దీన మనసు కలిగి ప్రవర్తించటం అనేది నేర్చుకోండి. అహంకారం అహంకారంగా మాట్లాడటం, గర్వంగా ప్రవర్తించటం, లెక్కలేనితనంగా వ్యవహరించటం ఎన్నడూ మంచిది కాదు. అలాగని తప్పు చేసిన వాడిని గద్దించొద్దు అని నేను చెప్పట్లేదు, గద్దించాలి. గద్దించకపోతే వాడిని మనం ప్రేమించినట్టు కాదు, గద్దించకపోతే ఆమెను మనం ప్రేమించినట్టు కాదు. గద్దించాలి. వారు దిద్దుబాటు చేసుకున్నప్పుడు క్షమించి మరలా చేర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నత స్థానం ఒకవేళ నీకు ఇవ్వడానికి అవకాశం లేకపోతే కనీసం మరొక స్థానమైనా వారికి ఇచ్చి నీ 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 దగ్గర వారికి ఆశ్రయం ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. చాలామంది బిడ్డల్లో దేవుని ఎడలు తప్పు చేసి దేవుణ్ణి బాధ పెట్టారు, నన్ను బాధ పెట్టారు. వారు మరలా నా ఎదుటికి వచ్చినప్పుడు నేను మనస్ఫూర్తిగా ఎప్పుడూ వారు తప్పు చేసిన నాడు కూడా నేను మనస్ఫూర్తిగా ద్వేషించలేదు. దేవుణ్ణి బాధ పెట్టారే, దేవునికి దూరం అవుతున్నారే, దేవుని ద్వారా మేలు పొందాల్సింది దేవుని కోపానికి గురవుతారేమో ఈ పనికి మాలిన పనుల వల్ల ఎక్కడ నష్టపోతారని కోపం వచ్చి ఎందుకు చేసావు ఈ పిచ్చి పనులు అని గద్దించిన వారి పరివర్తన చెంది మారు మనసు పొందారని తెలుసుకున్నప్పుడు తిరిగి వారిని ప్రేమించి వారిని చేర్చుకుని ఎంతోమందిని ఆదరించిన సాక్ష్యం దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఇచ్చాడు. నేను ఎవరిని త్రోసివేయలేదు, త్రోసివేయను కూడా. కాబట్టి దావీదును కోరుకున్న అడు అన్న ఒక మాట ఇంత పాఠాన్ని నేర్పింది మనకి. ఎందుకు దేవుడు కోరుకున్నాడు? నిన్ను నన్ను కోరుకోవాలంటే ఎలా ఉండాలి? అసలు ఏం వెతుకుతాడు మనలో? మనం ఎంత పొడుగున్నాం, ఎంత లావుగున్నాం లావుగున్నామో ఎంత అందంగా ఉన్నామో చూస్తాడా? మన ఆత్మీయ పరిపక్వత ఏంటి, మన వ్యక్తిత్వ సౌందర్యం ఎంత అనేది చూసుకుంటాడు ఆయన. నా సేవకుడకు దావీదు అని చెప్పుకోవడానికి తగినట్టు ఉండదు కాబట్టి అది చూస్తాడు. దీనికంటే ముందు చెప్పిన మాట మీకు గుర్తుంది కదా, నేటి స్థితిని బట్టి నీవు తృణీకరింపబడుతుండొచ్చు, కానీ నీ భవిష్యత్తును దేవుడు చూసే ఉన్నాడు. అందరి ముందు చాలా తేలిగ్గా, ఏమండి, విపరీతమైన పూజల్లో మునిగిపోయాను, రకరకాల కార్యాలు చేస్తూ ఉన్నాను. దేవుడు చూసి నవ్వుకొని ఉండొచ్చు కదా, వీడు ఇంతసేటు చేస్తున్నాడు కదా, ఇతడు నా సేవకుడని అప్పుడే అని ఉండొచ్చు.
ప్రభా వీడి పీకల దాకా మునిగిపోయి ఉన్నాడు, వీడిని సేవకుడైంది తండ్రి. కాబట్టి నిన్ను కూడా అలానే దృష్టించాడు దేవుడు, కోరుకున్నాడు, ఆయన రెక్కల కిందకి పిలుచుకున్నాడు. నిశ్చయముగా నిన్ను ఆయన కృప చూపి లేవనెత్తుతాడు. నిరీక్షణ ఉంది. ఆయన సమయంలో ఆయన చిత్త ప్రకారం నీ కృపనిస్తాడు. విశ్వాసం ఉందా నీకు? నమ్మకం ఉంది కదా? రైట్. నువ్వు నమ్మినా నమ్మానని చెప్పినా చెప్పకపోయినా నీ హృదయంలో ఉండేదేదో నీ హృదయంలో ఉంది, దేవుని మనసులో ఉండేదేదో దేవుని మనసులో ఉంది నీ పట్ల. మరి ఇంతవరకు చాలనుకుంటున్నాను నేను. ఈ ఈ దీన మనసును మీరు సాధన చేయండి. దావీదును దేవుడు ఎందుకు కోరుకున్నాడు అన్న పాయింట్ తర్వాత మిగిలినవి ఉన్నాయి ధ్యానించాల్సినవి. గొర్రెల దొడ్లలో నుండి అతన్ని పిలిపించెను, పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై అతన్ని రప్పించెను. ఎక్కడి నుండి దేవుడు ఆయన తీసుకున్నాడో చెప్పాడు, ఏ స్థితి నుండి తీసుకున్నాడో చెప్పాడు. ఒక దొడ్డి కాదు, దొడ్లలో నుండి అన్నాడు, గొర్రెల దొడ్లలో నుండి అన్నాడు. దేవుడు దావీదును తీసుకున్న ప్రదేశం చూడండి. దావీదు శ్రమజీవి, కష్టపడే మనస్సు కలిగిన వాడు, సోమరి కాదు, నిష్ఫలుడు కాదు, ఏదో కొద్ది గొప్ప చేసి అబ్బో చాలా చేశాను అనుకునే వ్యర్థుడు కాదు, కష్టజీవి. ఒక దొడ్డి కాదు, దొడ్లలో, అనేక దొడ్లలో కష్టపడి పనిచేశాడు. పాడి గొర్రెల వెంట తిరుగుట మాన్పించి. పాడి గొర్రెలు, పాడి గొర్రెలో అంటే ఏంటో తెలుసా మీకు? పాడి గొర్రె అంటే పాలిచ్చే తల్లి గొర్రె. దాని పిల్ల ఎక్కడ ఉంటుంది? కాపరి భుజం మీద ఉంటుంది. పాలిచ్చే తల్లి గొర్రె ముందు పోతుంటే దాని పిల్లని ఎత్తుకొని భుజానో సంకనో వేసుకొని తిరుగుతూ ఉంటాడు దాన్ని వెంటబడి. ఇది ఎప్పుడు బ్యా నరిస్తే అప్పుడు దానికి పాలు ఇప్పించడానికి. అదే ఆయన ప్రపంచం. రెండో లోకం తెలియదు. ఆ తెలియని నుండి తీసుకొచ్చి యుద్ధవీరుడిగా చేసి, అందుకే అన్నాడు, నా వ్రేళ్లకు ఆయనే యుద్ధము నేర్పువాడని, నా చీకటిని ఆయన వెలుగుగా చేశాడని మాట్లాడాడు. చీకటి అజ్ఞానం, నా అజ్ఞానాన్ని ఆయన జ్ఞానముగా మార్చి పడేశాడు. నాకే నైపుణ్యాలు తెలీదు, ఏ పరిపాలనా విధానాలు తెలీదు, కానీ ఆయన నన్ను రాజును చేసి జనరంజకంగా పరిపాలించడానికి శక్తినిచ్చాడు. హల్లెలూయా. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవ, వెలుపల చేర్చిన బలమైన దేవ యెహోవా నా యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దేవునికి స్తోత్రం. ఒక దీన స్థితిని ఆయనకు అనుమతించి దీనునిగా చేసి అక్కడి నుండి ఎగ్దం సింహాసనం మీదకి ఎక్కించాడు. సింహాసనం మీదికి మనల్ని ఎక్కింపగోరినప్పుడు దేవుడు మొదట మనలను దీనులుగా చేయవలసి ఉన్నది. ఇది పాఠం. ఏం చేయవలసి ఉన్నది? దీనత్వం అనే ఒక్క మాట మనం తీసుకుంటే సింహాసనం ఎక్కించే విషయంలోనే కాదు, ఆత్మ నిత్య జీవానికి చేరే విషయంలో అన్నా. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ధన్యతల గురించి మాట్లాడుతూ మొదటి ధన్యత ఏంటో చూడండి ఒకసారి.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
అది దీనుడు విరిగి నలిగిన మనస్సు గలవాడు, ఇక ఏ విధంగానూ అవకాశం లేదయ్యా నాకని ఆయన వైపు చూచేవాడు, అహంకారాన్ని ప్రదర్శించని వాడు, క్షమాగుణం కలిగిన వాడు ఎవరు? దీనుడు.